చేయాల్సిన పని ఏంటి అనే దాని మీద ఈ రోజు మనం ఇక్కడ వచ్చినాం. ఈ రోజు మరీ ముఖ్యంగా బూత్ కమిటీ ప్రెసిడెంట్స్ అంటే రెండు వందల తొంభై మూడు బూత్. సో ఒక్కొక్క బూత్ ఒక బూత్ కమిటీ ప్రెసిడెంట్ గా అలాట్ చేశారు. అంటే మీరు మీ లీడర్లు మీరంతా కలిసి ఇచ్చిన పేర్లే ప్రతి బూత్ కి ఒక బూత్ కమిటీ ప్రెసిడెంట్ పెట్టారు. మళ్ళీ ఆ బూత్ కమిటీ ప్రెసిడెంట్లు ఉండి ఇంకో ముగ్గురిని బూత్ కమిటీ వైస్ ప్రెసిడెంట్ గా పెట్టుకోవాలని కూడా చెప్పాం. దాదాపు అనుకో, ఎందుకంటే లాస్ట్ టైం ఏప్రిల్ పదకొండు మొదలై మే పంతొమ్మిది వరకు డిఫరెంట్ ఫేజెస్ లో జరిగాయి. ఒకవేళ ఫస్ట్ ఫేజ్ లో మనం వస్తే ఖచ్చితంగా మళ్ళీ ఏప్రిల్ పదో పదహైదు ఏమో ఉంటుంది. సో గట్టిగా ఒక నెల టైం లేదు. సో ఎప్పుడు ఇంకా మళ్ళీ రేపటి నుంచి జగనన్న ముఖ్యమంత్రిగా ఉంటేనే మనందరం బాగుంటామని నేను నమ్మాను, మనమంతా నమ్మాలి. అందుకే మళ్ళీ వీరాంజనేయుని శంకరాన్ని అంతకంటే ఎక్కువ మెజార్టీతో గెలిపించారు. అంతేగాని ఎక్కడ ఎవరు ఇంకోటి కూడా ఈరోజు తెలుగుదేశం వాళ్ళకి ఫలానా మంచి చేశామని చెప్పుకోవడానికి లేదు. ఈ రోజు మనకి అట్లా వంద ఉన్నాయి చెప్పుకోవడానికి. రెండవది, అధికారంలో ఈ రోజు ఉన్నాం కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి అంటే దాదాపు రెండు వేల పదకొండు పన్నెండు నుంచి ఇక్కడ ఉన్న దాదాపు తొంభై శాతం మంది మనమంతా కలిసి జర్నీ చేసాం, ప్రయాణం చేసాం. ఊళ్ళల్లో ఆ రోజు నుంచి తిరుగుతున్నాం. ఎప్పుడూ కూడా మనం అధికారంలోకి వచ్చినాం కదా ఇంట్లో కూర్చోలేదు. రకరకాల కార్యక్రమాల పేరుతో ఊర్లు తిరుగుతూనే ఉన్నాం, అందరితో మాట్లాడుతూనే ఉన్నాం. ఈ రోజు ఈ ఐదేళ్ల కాలంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు మరి ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ఎక్కడా వాళ్ళ జాడే కనిపించలేదు. ఎక్కడా ఒక ప్రోగ్రాం లేదు, ఒక అజిటేషన్ లేదు, ఒక ప్రజల కోసం ప్రజలు ఏమైనా ఇబ్బందుల్లో ఉంటే కరోనా టైంలో ఎవడు కనిపించడం లేదు. అంటే అజిటేషన్స్ ఎందుకు లేవంటే వాళ్ళకి అవకాశం మన జగనాన్ని ఇవ్వాల. అజిటేషన్ చేయాలంటే ఒకటి పెన్షన్ రాకపోతే ధర్నా చేయాలా, ఇళ్ల పట్టాలు లేకపోతే ధర్నా చేయాలా, ఇన్పుట్ సబ్సిడీ రాకపోతే ధర్నా చేయాలా, ఇంకేమైనా కాకపోతే ధర్నా చేయాలి. ఇవన్నీ జగన్ అడగనే అందరికీ ఇచ్చేసాడు. సో ధర్నా చేయడానికి మనుషులే లేదు. కాబట్టి తెలుగుదేశం అనేది ఎక్కడ ఆ పార్టీ లేదు. ఈ రోజు కేవలం పవన్ కళ్యాణ్ అడ్డం పెట్టుకొని, ఈనాడు ఆంధ్రజ్యోతిని అడ్డం పెట్టుకొని తిట్టడానికి ఉపయోగించుకుంటున్నారు. తిట్టి ఏదో ఆనందం పొంది అవే పేపర్లో రాయించుకుంటున్నారు తప్ప మేము ఇది చేశాము అని చెప్పి జగన్ లాగా మేము మంచి చేసింటేనే మీ ఇంటికి మీరు ఓటేయడానికి ధైర్యం ఈ రోజు చంద్రబాబు లేదు. మరి చంద్రబాబు అడగచ్చు కదా, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను చేసిన మంచికి నాకు ఓటు వేయండి అని అడిగే పరిస్థితి లేదు. కాబట్టి పొలిటికల్ గా అన్ని రకాలుగా మనము చాలా స్ట్రాంగ్ ఉన్నాం. మనకున్న నెట్వర్క్ ఈ రోజు ఏదైతే ఉందో ఈ బూత్ కమిటీ ప్రెసిడెంట్స్ కావచ్చు, గృహ సారథులు కావచ్చు, జేసీఎస్ కన్వీనర్లు కావచ్చు, మండల కన్వీనర్లు కావచ్చు, మన పార్టీ ఉన్న ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు కావచ్చు, ఆ బలం ఈరోజు మన పార్టీకి ఉంది.
మరి పని చేస్తాం. రేపు పొద్దున మరి ఓట్లను వాళ్ళ వాళ్ళ నుంచి ఓటర్ని బూత్ వరకు తీసుకొచ్చేకి ఏ ఏ మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాల్లో మనం డెఫినెట్ గా జగనన్న కావాలనుకున్నాం. ఆ రోజు జగనన్న చెప్పిన మాటలు విని ఈయన వస్తే ఏమైనా చేస్తాడేమో ఆశతో ఓట్లు వేశారు. ఈ రోజు ఏం చేశామో చెప్పి ఓట్లు అడుగుతున్నాం. కాబట్టి డెఫినెట్ గా ఈ రోజు నేను అన్నట్టుగా అరవై ఐదు పర్సెంట్ ఓట్లు మనకు రావాల్సిందే. ప్రతి బూత్ లోనూ అరవై ఐదు పర్సెంట్ ఓట్లు మనకి ఎట్లా తేవాలనేది మీరు బూత్ లెవెల్లోనే మీరు ఒక అనాలిసిస్ చేసుకోండి, రివ్యూ చేసుకోండి. దయచేసి ఎక్కడా కూడా మనంతకు మనమే వీడు మనవాడు కాదు అనేది మన నోటి నుంచి రానియద్దు. ఖచ్చితంగా ఎవరైతే మన ప్రభుత్వం వల్ల, జగనన్న వల్ల లబ్ధి పొందారో వాళ్ళందరూ ఈరోజు బయటికి చెప్పలేకపోవచ్చు, కానీ జగనన్న రాకపోతే మాకు ఇవన్నీ రావనే భయం మాత్రం వాళ్ళందరిలో ఉంది. జెండా పట్టుకుని బయటికి రాలేకపోవచ్చు, కానీ రేపు పొద్దున బూత్ పోయినట్టు మాత్రం ఫ్యాన్ గుర్తుకి వాళ్ళు ఓటేస్తారనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని అందరం కలిసికట్టుగా పనిచేసి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ కంటే ఇంకా భారీ మెజారిటీతో.